గత 4 సంవత్సరాల క్రిందట భారతీయ జనతా పార్టీ ఏదైతే ఈరోజు ఒక వివాదాస్పదమైనటువంటి స్థలంలో రాత్రికి రాత్రి టిప్పు సుల్తాన్ విగ్రహం పెట్టాలనేటువంటి స్థలం ఏదైతే ఉందో అందులో సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో ఈ దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టాలని మేము ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దేశభక్తులు ఆ స్థలంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని పెట్టాల్సిన చోట ఉద్దేశపూర్వకంగా ఒక 10-20 మంది ఆ స్థలంలో టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతామని చెప్పి ప్రయత్నం చేయడం అనేటువంటిది చేయడం జరిగింది. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి కూడా ప్రభుత్వం మాకు ఇంకా అనుమతి ఇవ్వలేదు. మా దరఖాస్తు ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. కాబట్టి మేము ప్రభుత్వ అనుమతులు రాలేదు కాబట్టి అక్కడ మేము విగ్రహాన్ని అనుమతుల కోసం ఎదురు చూస్తున్న సందర్భంలో ఈ రకంగా ఉద్దేశపూర్వకంగా అక్కడ టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతామని చెప్పి పూజ చేయడం, దానికి కొంతమంది బాధ్యత కలిగినటువంటి నాయకులు హాజరు కావడం అనేటువంటిది, ఇది టిప్పు సుల్తాను వర్సెస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కాదు. ఉద్దేశపూర్వకంగా భారతీయ జనతా పార్టీ అక్కడ విగ్రహం పెడుతుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ కోణంలో కొంతమందిని ప్రోత్సహించి అక్కడ ఆ రకమైనటువంటి విగ్రహాన్ని పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే టిప్పు సుల్తాన్ అనేటువంటి వ్యక్తి విగ్రహం పెడుతున్నటువంటి వ్యక్తులు లేదా మాట్లాడుతున్న వ్యక్తులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. విగ్రహారాధన అనేటువంటిది మహమ్మద్ ప్రవర్త కానీ లేదా సమాజంలో టిప్పు సుల్తాన్ను అభిమానించేటువంటి వాళ్ళు కానీ విగ్రహారాధన ఉండదు. మరి విగ్రహారాధనను వ్యతిరేకించేటువంటి సైద్ధాంతికంగా సిద్ధాంతపరంగా వ్యతిరేకించేటువంటి కొంతమంది వ్యక్తులు, ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులు అక్కడ విగ్రహం పెడుతున్నారంటే దీన్ని బట్టి స్పష్టంగా దీని వెనుకున్న రాజకీయాన్ని అర్థం చేసుకోవచ్చు. లేదు ఎవరైనా సరే మాకు కూడా సమాజంలో మేము హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా అన్ని మతాలను గౌరవిస్తాం.
ఎక్కడ కూడా విగ్రహారాధన ఉండదు. అయితే ఉద్దేశపూర్వకంగా అక్కడ విగ్రహాన్ని పెడుతున్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఒక విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదా విగ్రహాన్ని పెట్టాలని ప్రోత్సహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మీరు భారతీయ జనతా పార్టీతోటి లేదా బీజేపీ పెడుతోమనున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి సంబంధించి సమాజంలో ప్రజాభిప్రాయాన్ని కోరదాం. ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కావాలంటారా, లేదా వేల మంది హిందువులను ఊచకోత కోసినటువంటి ఒక మత దుహంకారి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కాకుండా అక్కడ tipu sultan విగ్రహము పెట్టమంటారా సమాజంలో అడుగుదాం. రెండో విషయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సమస్యను, లేని సమస్యను సృష్టించాలనుకుంటున్నారా? ఈ సమస్య ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారా? మీరు రాజకీయ లబ్ధి కూడా పొందలేరు. ఎందుకంటే మీ ముందర ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. 2021లో ఈ రకమైనటువంటి ప్రయత్నమే ప్రొద్దుటూరులో చేశారు. స్థానికంగా ఉన్నటువంటి ప్రొద్దుటూరులో అక్కడ ఉన్నటువంటి వ్యవహారాన్ని రాష్ట్ర ప్రజలు గమనించారు. భారతీయ జనతా పార్టీ కూడా దాన్ని ఛాలెంజ్గా తీసుకుంది. చివరకు భారతీయ జనతా పార్టీ కాదు గెలవడం, అక్కడ విగ్రహం ఆపి ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కలిసి ఆ విగ్రహాన్ని ఆపారనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఇది భారతీయ జనతా పార్టీ విజయం అని కూడా నేను చెప్పట్లేదు. ప్రొద్దుటూరులో మేము tipu sultan విగ్రహం ఆపడం అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో వచ్చిన చైతన్యంతో ఆపినారనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. కొంతమంది ఏదో ఎమ్మెల్యే రేసులో ఏదో ముందు వరుసలో సర్వేల్లో ఉన్నారని, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారని, ఏదో ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందామని ప్రయత్నం చేస్తున్నారు. మాకేం అభ్యంతరం లేదు, మీరు ఎమ్మెల్యే టికెట్లు తీసుకోండి, ప్రజలు ఓటేస్తే ఎమ్మెల్యేలు గెలవండి, ప్రజలకు ప్రజాసేవ చేయండి, తప్పు లేదు. ప్రజలు ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు. ఈ రకమైనటువంటి వివాదాస్పదమైన అంశాల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలన్న ఏదైతే మీ ఆలోచన ఏదైతే ఉందో ఇది పూర్తిగా తప్పు.
ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి తక్షణం దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అనంతపూర్లో రోజు రోజుకు దిగజారుతున్నటువంటి శాంతి భద్రతల మీద బీజేపీ ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇది టిప్పు సుల్తాన్ విగ్రహం కోసం పెడుతున్నటువంటి అంశం కాదు. దీని వెనక కొంతమంది ఉద్దేశపూర్వకంగా సమాజంలో ప్రశాంతంగా ఉన్నటువంటి కొన్ని వర్గాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది హిందూ సమాజానికి సంబంధించిన అంశం కాదు, ముస్లిం సమాజానికి సంబంధించిన అంశం కాదు, క్రిస్టియన్ సమాజానికి సంబంధించిన అంశం కాదు, ఇది మతాలకు సంబంధించిన అంశమే కాదనే విషయాన్ని నేను కూడా గుర్తు చేస్తున్నా. చాలామంది మహమ్మదీయులు, చాలామంది ముస్లిమ్స్ అనేక మంది నాకు ఫోన్లు చేశారు. అసలు మేము ఎక్కడ కూడా విగ్రహారాధన మేము ప్రోత్సహించము, దీన్ని కొంతమంది కావాలని చేస్తున్నారు అని. అనంతపురంలో హిందువులు ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉన్నారు, ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ స్వార్థం కోసం, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ప్రశాంతంగా ఉన్నటువంటి అనంతపురం నగరంలో కానీ, లేదా అనంతపురం నగరంలో ప్రారంభించి రాయలసీమలో ఏదైతే కొన్ని ప్రాంతాల్లో కావాలని రెచ్చగొట్టేటువంటి కానీ, నేను ముస్లిం సమాజానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ ఓటు బ్యాంకు రాజకీయాల ముసుగులో ఈ అంశాలను తెర మీదకి తెస్తున్నటువంటి అంశాల పట్ల, సున్నితమైన అంశాల పట్ల మీరెవరూ స్పందించద్దండి, ప్రోత్సహించద్దండి. ఇది మతాలకు సంబంధించిన అంశం కాదు, వర్గాలకు సంబంధించిన అంశం కాదు. ఇది బీజేపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన సమస్య.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.